హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రిల్ నెల పన్నెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు శుక్రవారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే అరవై వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఈ వారంలో శుక్రవారం లాస్ట్ రోజు, దానితో ఈ వారంలో మూడు రోజుల యార్డు, రోజు మార్చి రోజు సెలవులు రావటం వల్ల శుక్రవారం లాస్ట్ రోజు కావటం వల్ల అరవై వేలు మిర్చి బస్తాలు వచ్చినాయి. ఆ అరవై వేలు మిర్చి బస్తాలు కొంత స్టాకులు ఉన్నాయండి. ఈరోజు ఆ రకాలు క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి ఏ ధర పలికింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం అది మర్చిపో లైక్ చేయటం మర్చిపోద్దండి, నాకు సపోర్ట్ ఉంటుంది. కొంతమంది నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుందండి మార్కెట్ ధరలు మీకు రిపోర్ట్ ఇచ్చినప్పుడు. ఇంకా మార్కెట్ ధరలు మొదలు పెడదాం. నేను చూసిన మార్కెట్ మీ కళ్ళ ముందు ఉంచుతున్నానండి. ఈరోజు యార్డు మొత్తం తిరిగి చూసిన మార్కెట్. ముందుగా మనం తేజ రకం చూసుకుంటే మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. పదమూడు వేల ఐదు వందలు కాంచి పదిహేను వేల ఐదు వందలు, పది పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు జరిగితే, పదహారు వేలు కానించి పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్లు పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు, ఎక్కువగా పద్దెనిమిది వేలు మార్కెట్ అనుకోవాలి. కాకపోతే మీడియం మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. తేజాలు సేల్స్ పరంగా సేల్స్ ఉంది. ఇంకా super ten thirty four medium రకాలు ఎనిమిది వేలు కానించి పదివేలు కొన్ని రకాలు ఉన్నాయండి. అంటే ఈ ఇగురు పిక్కలు సైజు తక్కువ రకాలు ఇవన్నీ. ఒక మాదిరిగా ఉన్న రకాలైతే ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా మీడియం అయితే, పది నుంచి పన్నెండు దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు పద్నాలుగు దాకా బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు అండి. త్రీ థర్టీ ఫోర్ కానీ super ten super ten super quality ఉంటే సెకండ్ కోత కాయలు ఉంటే మళ్ళీ ధర మారే అవకాశం ఉంది, పదిహేను వేలు పైన ఉందండి. ఇంకా బంగారం బంగారం వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు. ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులందరికీ లాస్ట్ కోతకాయలు, ఇగురు పిక్కలు, లో మీడియాలు ఇవన్నీ కూడా ఏడు వేలు కానించి తొమ్మిది వేలు రకాలు జరుగుతున్నాయండి. కొన్ని రకాలు కొన్ని రకాలు తొమ్మిది వేలు కానించి పదకొండు రకాలు క్వాలిటీని బట్టి ఒక మాదిరిగా ఉండే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి బంగారం లోయెస్ట్ చూసుకుంటే ఎనిమిది వేలు, హైయెస్ట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు, లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు. తర్వాత ఈ నాందారి సీడు రకాలకు సంబంధించి two six four, two seven nine, ఈ సంగం క్లాసిక్ ఈ రకాలన్నీ ఈ రకాలన్నీ కూడా వాటితో పాటు two seventy three Kubera Syngenta Byadgi గుర్తుపెట్టుకోండి. Classic, Sangam, two six four, two seven nine, Syngenta Byadgi, two seventy three Kubera, ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయండి మార్కెట్లో. ఇవి ఏడు వేలు కానించి తొమ్మిది వేలు కొన్ని ఎగురు పిక్కలు అవి ఉంటే, ఒక మాదిరిగా ఉన్న రకాలైతే మీడియం అయితే ఎనిమిది వేలు కాంచి మొదలవుతున్నాయి. డీలక్స్ చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు టాప్ అండి. అంటే పన్నెండు వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు టాప్ అనుకోవాలి ఈ రకాలన్నీ కూడా. తర్వాత షార్కు, రోమి టూ సిక్స్, ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఇవి మీడియం క్వాలిటీలు ఏడు వేలు కాంచి మొదలవుతున్నాయండి. లోయెస్ట్ మనం లోయెస్ట్ ప్రైస్ అంటే ఏడు వేలు కానించి. హైయెస్ట్ చూసుకుంటే ఈ రకాలు ఈ రకాలు ఏడు వేల కాంచి పదివేల రకాలు అయితే పదివేలు కానించి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు రోమి టూ సిక్స్ అయితే, షార్క్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అనుకోవాలి. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడ్గి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి, అటు లోయెస్ట్ ప్రైస్ మనం చూసుకుంటే ఏడు వేలు ఎనిమిది వేలు, హైయెస్ట్ ప్రైస్ అయితే పద్నాలుగు వేలు టాప్ అండి. సూపర్ క్వాలిటీలు అంటే నెంబర్ వన్ ఉన్న క్వాలిటీలు అయితే పదిహేను దాకా జరుగుతున్నాయి. పద్నాలుగు వేల ఎనిమిది వందలు సూపర్ అయితే పదిహేను, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. తర్వాత రకాలు వచ్చేసి two zero four three two zero four three sales పరంగా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. అంటే తక్కువ రేట్లో తక్కువ అనుకుంటే మనకి ఎనిమిది వేలు కాంచి పదివేలు కొన్ని రకాలు ఉన్నాయి. పదివేలు మీడియం రకాలు జరిగితే లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు సూపర్ క్వాలిటీ అయితే పదిహేను. నేను చూసిన మార్కెట్ అయితే పద్నాలుగు ఎక్కువ చూశానండి. ఏదైనా సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటే టూ జీరో ఫోర్ త్రీ అవి. సువర్ణ బ్యాడ్కి మార్కెట్లో పెద్ద కనపడతలు వచ్చినా కానీ మీడియాలండి లాస్ట్ కోతలు కాబట్టి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా ఇవన్నీ కూడా మీడియాలు ఏడు వేలు కాంచి పదివేలు పదకొండు వేలు జరుగుతున్నాయి. ఇంకా సీడు రకాలకు సంబంధించి ముందుగా కర్నూలు డీడీ, కర్నూలు వైపు నుంచి వచ్చిన దేవనూరు డీలక్స్లు ఈ వన్ జీరో ఎయిట్ వన్లు ఇవన్నీ కూడా బాగా తగ్గిపోయినాయి. ఎక్కడన్నా అరాకొర ఒకలాడు బాగుంటే దాని ధరలు అయితే ఏడు వేలు కానించి మీడియం కా క్వాలిటీలు జరుగుతున్నాయి తొమ్మిది వేలు దాకా. మీడియం బెస్ట్లు అయితే తొమ్మిది వేలు కానించి పదకొండు, బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు కానించి పదమూడు, డీలక్స్లు అయితే పదమూడు పైన పద్నాలుగు దాకా దగ్గర దగ్గర క్వాలిటీ ఒరిజినల్ డీడీ అయితే పద్నాలుగు దాకా వేస్తున్నారు. ఎక్కువగా చెప్పుకోవాలంటే పదమూడు నుంచి పదమూడు వేలు చెప్పుకోవాలి. నేను చూసిన కొన్ని రకాలు కూడా మీకు అవగాహన అవగాహన కోసం, ఓన్లీ అవగాహన కోసమే. మీరు యార్డుకు వచ్చిన రైతు సోదరులు అయితే కొంచెం మీరు మార్కెట్ తిరిగి చూ చూడండి. కొన్ని రకాలతో పాటు మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నేను కొన్ని రకాల వీడియో తీసి ఖచ్చితంగా వీడియో పెడతాం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ధరలు కూడా కొన్ని రకాలు మీకు లో లోయెస్ట్ ఎంత హైయెస్ట్ ఎంత చెప్పడం జరుగుతుంది, రైతు సోదరులు గమనించండి. ఇంకా three four one three four వన్లో ముందు మనం భద్రాచలం తీసుకుంటే ఎనిమిది వేలు కానించి లోయెస్ట్ అండి. హైయెస్ట్ అయితే పదిహేను వేలు దాకా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. హైయెస్ట్ క్వాలిటీ పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీ, లోయెస్ట్ అయితే ఎనిమిది వేలు కానీ జరుగుతున్నాయి, ఎనిమిది వేలు తొమ్మిది వేలు క్వాలిటీని బట్టి. అదే దేశవాళీ అయితే తొమ్మిది వేలు కాడి నుంచి లోయెస్ట్ ప్రైసు, హైయెస్ట్ అయితే క్వాలిటీ పరంగా డబల్ పట్టి బాగుండి ఉంటే సైజు ఉంటే పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. Three four one. Number five కూడా ఇంచుమించుగా ఇదే రేట్ నడుస్తుందండి. ఎందుకంటే number five three four one ఒకే విధంగా ఉన్నాయి క్వాలిటీని బట్టి. క్వాలిటీ ఉన్న మిర్చికి క్వాలిటీ ఉన్న ధర. సేల్స్ పరంగా నాకు ఇవాళ సరుకు తక్కువ అని కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ బాగుందనిపించిందండి. ఆర్మూరు కూడా ఇవాళ సేల్స్ బాగుంది. ఆర్మూరు కూడా లోయెస్ట్ మనం గమనించినట్టయితే ఆర్మూరు ఇది ఎనిమిది వేలు తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ అయితే పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగినాయి. క్వాలిటీ ప్రకారంగా అయితే పదమూడు వేలు అక్కడక్కడ జరిగినాయి ఆర్మూరు క్వాలిటీ ఉంటే. నెంబర్ ఫైవ్ కూడా ఇదే ధర పలుకుతుంది. అటు లోయెస్ట్ ప్రైస్ ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు కానించి హైయెస్ట్ అయితే పదహారు వేలు క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అయితే డీలక్స్ అయితే. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి. తాలు కనుక చూసుకున్నట్టయితే తేజ తాలు ఆరు వేలు అరవై ఐదు వందల కానించి క్వాలిటీ బాగా రంగుండి డ్రై ఉంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ సీడు తాలు కానీ మిగతా రకాల తాళ్ళన్నీ కూడా మూడు వేలు కానించి మూడు వేలు తాలు ఏంటంటే అని అడగొచ్చు మీరు. మూడు వేలు తాలు రంగు తక్కువ తాలు, మెతక మెతక అంటే మెతకతనం అంటే కొంచెం నీళ్ళు ఎక్కువ తడి ఉంటాం, పండ్లు కన్నకాయలు అవి మూడు వేలు ముప్పై ఐదు వందల కానించి హైయెస్ట్ చూసుకుంటే ఆరు వేలు అరవై ఐదు వందలు. బాగా రంగులు ఉంటే కనుక డ్రై ఉంటే ఆరు వేలు అరవై ఐదు వందల దాకా తాళైతే జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి ఉంది కానీ సేల్స్ ప్రకారంగా నాకైతే ఎల్లో కనపడతలేదండి. పెట్టారు రెండు మూడు చోట్ల కనపడ్డాయి, తక్కువ అడుగుతున్నారు. ఈ రేట్లకు కూడా రైతులు అయితే అవసరమైన వాళ్ళు చెప్తే మిగతా రైతులు కొన్ని లాట్లు అయితే వద్దని చెప్పడం జరుగుతుంది నేను మార్కెట్ చూసినప్పుడు. ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ ఒకసారి మళ్ళీ ధరలు రిపీట్ చేసుకుందాం మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.